Hello everyone, welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో కనుమ పండుగ రోజు వీడియో రండి. ఇక్కడ వచ్చేసి కనుమ అంటే ఇంకా మనకు నాన్ వెజ్ స్పెషల్స్ అయితే ఉంటాయి కదా. కనుమ రోజు కంపల్సరీగా మనం నాన్ వెజ్ తింటాం కాబట్టి ఇక్కడ వచ్చేసి మటన్ అయితే తీసుకొచ్చారు మా బావగారు. మటన్ కర్రీ అయితే తయారు చేస్తున్నామండి. ఇక్కడ మటన్ కర్రీ అయితే కట్టెల పొయ్యి మీద వండుతున్నాము. బగారా రైస్ అయితే స్టవ్ పైన చేస్తున్నాము. బగారా రైస్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తున్నాము. చాలా బాగా కుదిరాయండి వంటలు అయితే, చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలకి, మా వారికి, మా బావగారికి అందరికీ కూడా చాలా బాగా నచ్చాయి. చాలా సింపుల్గానే చేసాంలేండి. మటన్ కర్రీ ఒకటే తయారు చేసాము. ఎందుకంటే భోగి కంటే ముందు రోజు సండే వచ్చింది కదా, సండే రోజు అయితే చికెన్ ఫ్రై చేపల పులుసు చేసాము. అందుకనే ఇంకా పిల్లలైతే చికెన్ చేపలు ఏం వద్దనేసి అనేసరికి మటన్ తీసుకొచ్చారు. మటన్ తీసుకొస్తే మటనుని బగారా రైస్ చేసాము. ఇంకా భోజనాలు అయితే అవుతున్నాయండి. మా పిల్లలు, మా వారు, మా బావగారు అందరు కూడా అక్క వడ్డిస్తుంది అందరికీ. ఇంకా నేనైతే వీడియో తీసుకుంటాను, కొంచెం క్లిప్ మనకు మెమొరబుల్గా ఉండిపోతుంది కదా అని అయితే చిన్న క్లిప్ అయితే నేను ఇక్కడ వీడియో తీశాను. ఇంకా భోజనాలు అంతా కూడా అయిపోయిన తర్వాత మేమైతే పిక్నిక్ ఒక పాములేరు అని ఒక ఊరుందండి. అక్క వాళ్ళ ఊరు నుంచి ఒక పావు గంట జర్నీ ఉంటుంది. చాలా బాగుంటుంది. అది కూడా మొత్తం వీడియో తీశానండి. ఇంకా అక్కడైతే మేము ఎంజాయ్ చేసామండి. ఆటలు ఆడుకోవడం, ఇంకా డ్యాన్స్లు వేయడం చాలా బాగుంది. ప్లేస్ అయితే పిక్నిక్ స్పాట్ అని చెప్పొచ్చు. అది కిన్నెరసాని నుంచి అయితే ఒక పాయ విడిపోయిందంటండి. వాటరు నీట్గా ఉంది అక్కడ ప్లేస్ అయితే. పామాయిల్ తోటలు, అక్కడ వంటలు చేసుకొని తింటున్నారు. చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతాను. ఇక్కడైతే మా పిల్లలు, మా బావగారు, మా వారు అందరు కూడా చక్కగా భోజనం అయితే చేస్తున్నారు. ఇంకా మా వారు వీరంతా కూడా భోజనం చేసిన తర్వాత అక్క నేను కూడా భోజనం చేసేసి ఫ్రెష్ అయిపోయి అయితే మేము పిక్నిక్ అయ్యేలాగా ఇంకా బాగుంటుంది. ఇక పిల్లల్ని తీసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇంట్లోనే ఖాళీయే కదా. పిండి వంటలు కూడా ముందు రోజు 2 రోజులు చేసేసుకున్నాం కదా అనేసి ఇంకా పాములేరు వెళ్ళామండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, చూడండి తప్పకుండా, చాలా బాగుంటుంది. ఇంకా కనుమ అంటేనే నాన్ వెజ్ కదా, ఇంకా నాన్ వెజ్ స్పెషల్స్ గారెలు అవి చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా అసలు పని తీరట్లేదండి. ఇంకా మనం పిల్లలతో ఇంకా ఇంట్లో ఒక నలుగురికి ఇంకొక నలుగురు తోడయ్యారంటే గిన్నెలు, బట్టలు ఇంకే తోముకోవడం, ఉతకడం ఇంక ఇదే సరిపోద్ది, వంటలు, టిఫిన్స్. అందుకనేసి ఇంక గారెలు ఏం చేయలేదు. తర్వాత వచ్చేసి అయితే భోజనాలు అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలు అయితే కైట్స్ తయారు చేస్తున్నారండి. మనకు సంక్రాంతి అంటేనే ఇంకా మెయిన్ ఎక్కువ కైట్స్ ఎక్కువగా ఎగరేస్తూ ఉంటారు కదా. కైట్స్ అయితే ఇక్కడ అదే సూత్రం అవి కడతారని అంటారు కదా, దారం అవి రెడీ చేసుకుంటున్నారు కైట్స్ ఎగరేయడానికి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో.